ఆలోచించి మన ఓటు హక్కుని సద్వినియోగం చేయండి. ఇవాళ మన భారతదేశంలో, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో అభివృద్ధి అనేది ఏమీ లేదు, నథింగ్. మీకు ఒక 3000 ఇస్తే రోజు గడిచిపోద్ది, కానీ జీవితం గడవదు కదా. చేప కూడేసి అన్నం పెట్టడం కాదు, చేపను ఎలా పట్టుకోవాలో నేర్పాలి. అది రాజకీయం అంటే. అలాంటి రాజకీయం ఈ రాష్ట్రంలో నడవట్లేదు. దయచేసి చదువుకున్న వాళ్ళు, చదువుకోని వాళ్ళు అందరూ కూడా ఆలోచించండి. ఆలోచించి మీ ఓటుని చక్కగా రేపు రాబోయేటటువంటి ఎలక్షన్స్లో 10 రకాలుగా ఆలోచించండి. ఆలోచించి ఓటేసి ఓటు హక్కుని సద్వినియోగపరచుకోండి. అమ్ముకోవద్దు, బానిసలుగా బతకొద్దు. ఈరోజు మన తెలివితేటలు ఉపయోగించడం, ఈ వచ్చే జనరేషన్ మన పిల్లలు ఉన్నారు. ఈరోజు చూడండి, మీరు కనుక తీసుకుంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఇది నేను కులాలు ఎలిమెంటరీ స్కూల్స్ నేను అన్ని సర్వే చేశాను. ఎస్సీ, ఎస్టీ, బీసీలు తప్ప ఓసీలు ఎవరూ లేరు. నేను ఓసీనే, కానీ నేను ఎందుకు చెప్తున్నాను ఇది, మీరు పైకి రావాలంటే తెలివితేటలు కావాలి, ఆలోచన కావాలి. అమ్ముకోవద్దు ఓట్లు, మత్తులో మునగొద్దు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి ఇప్పుడు ఈ పథకం కూడా ఉపాధి కల్పిస్తుంది, కానీ ఇది కాదు ఉపాధి అంటే, ఇది చేయాలి. కానీ దీనికంతకు కూడా మిషనరీ ఎలా చేయొచ్చు, మనం శ్రమ పడకుండా మన తెలివితేటలతోటి మనం దేశాన్ని ముందుకు తీసుకెళ్ళి దాంట్లో మనం కూడా భాగస్వాములైతే ఆ ఫలితాలు మనం అందరం అనుభవిస్తాం. రేపు మన పిల్లలు కూడా అనుభవిస్తారు. మీరందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం అది. అది చెబుదామని చెప్పి నేను ఈరోజు దీంతో పాటు వచ్చాను. ఆలోచించండి, ఓటేసి. ముఖ్యంగా మహిళలు శ్రామిక శక్తి దోచుకోబడుతుంది. అర్థం చేసుకోండి, అర్థం చేసుకోండి. మన శ్రమని దోచుకునే విధానాలే అన్నీ కూడా ఆలోచించి ఓటేయండి. మీకు ఇంకొక చిన్న విషయం చెప్తున్నాను. ఒక గవర్నమెంట్, ఇది కూడా చూడండి, ఈరోజు ఒక గవర్నమెంట్ వచ్చింది, మనకు 3000 పెన్షన్ ఇచ్చింది. దాన్ని డ్రాప్ చేయడానికి ఎవరికి అవకాశం లేదు. ఇది పోద్దేమో అనుకోవద్దు, నెక్స్ట్ కంటిన్యూ చేయాలి. ఇప్పుడు కంటిన్యూ చేయనటువంటి ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి మన రాష్ట్రంలో. రాష్ట్రాన్ని 3 ముక్కలు అయిపోయింది ఆల్రెడీ, మీకు తెలిసిన విషయం ఇదంతా, నేను చెప్పేది ఏం కాదు, ఎందుకంటే ఆల్రెడీ చాలా వరకు ఆ అనుభవం అందరికీ వచ్చే ఉంది. అది కాదు, ఒక రాష్ట్ర రాజధాని అంటే ఎలా ఉండాలి? రాష్ట్రంలో పెట్టిన పెట్టుబడి, చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పెట్టుబడి మొత్తం చంద్రబాబు నాయుడు సొమ్ము కాదు, అదంతా తీసుకెళ్లి ప్రజా సొమ్ము తీసుకెళ్లి ఆయన అక్కడ పెట్టాడు. కోట్లు కోట్లు, మీరు చూసారో లేదో, మేమంతా తిరిగి చూసాం. దాన్ని కంటిన్యూ చేయాల్సిన బాధ్యత నెక్స్ట్ వచ్చినటువంటి గవర్నమెంట్కి ఉంది. కానీ అది చేయలే. ఆ ధనం మొత్తం కూడా మందే దుర్వినియోగం అయిపోయింది. మనం ప్రతి దాంట్లో ఉప్పు పప్పు మనం చేసే ప్రతి వస్తువులో కూడా ట్యాక్స్ పడుతుంది మనకి. అలాంటప్పుడు మన ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా దాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్ళి ఇంకా అభివృద్ధి ఫలాలు మనకందరికీ అందేలాగా చేయాల్సినటువంటి పని ప్రభుత్వానికి. అది ఏ ప్రభుత్వం వచ్చినా సరే అది కంటిన్యూ చేయాల్సినటువంటి అవసరం ఉంది. మీరు జాగ్రత్తగా ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి. రాష్ట్రం అయితే అభివృద్ధి పథంలో లేదు, సంక్షేమ పథకాలు మాత్రం విపరీతంగా ఉన్నాయి. చెప్పా కదా మీకు, చేపలు వేసి అన్నం పెట్టడం కాదు, చేపను పట్టుకోవడం నేర్చుకోవాలి. ఇవాళ ఈ కాస్త పనికి 300 వస్తున్నాయి. ఎన్ని రోజులు ఒళ్ళుకుల చేసుకుంటారు?
మీకు తెలుసో తెలీదో, ఓసీలు ఓసీలు అంటే మా పిల్లలందరూ ఫారిన్స్లోనే ఉన్నారు. అంత పిచ్చ ఇన్కమ్, కోట్లు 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 ఇక్కడ పంపిస్తున్నారు. ఏం చేస్తాం మేము ఇప్పుడు? ఏదో ఇది చేస్తాం, ఇది కాదు కదా. మీరు కూడా ఎదగాలి కదా.
అదేలే. అదేలే.
సమాజంలో వివక్ష లేని సమాజం రావాలి, అందరికీ సమాన అవకాశాలు రావాలి. విద్య, వైద్యం ఈ రెంటి మీదే దృష్టి పెట్టాలి. ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా విద్యను ఫ్రీగా ఇవ్వాలి, దాన్ని డెవలప్ చేయాలి. అట్లాగే వైద్యం ఫ్రీగా ఇవ్వాలి, దాన్ని డెవలప్ చేయాలి. మిగతా అన్నీ కూడా ఎవరికి వాళ్ళు సంపాదించుకుంటారు. ఇవాళ నువ్వు ఒక ప్యాకెట్ మద్యం ఇచ్చి ఓటేయించుకుంటున్నావు, నాకు తెలిసినంత వరకు ఏదైనా సరే. ఇవాళ 300 కూలిస్తే వాళ్ళు వెనకమాలతో నడుస్తున్నాం అంతే కదా. కానీ ఇది కాదు, జాగ్రత్తగా ఆలోచించండి అందరూ. ఆలోచించి మీ అందరి భవిష్యత్తు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Ramesh, మనోళ్ళు ఆడ ఎంతమంది ఉన్నారు తీసుకో. అటు.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.